ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఏడాది శ్రావణ పౌర్ణమి రోజున రాఖీ పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు 19న సోమవారం నాడు రాఖీ పౌర్ణమి వచ్చింది. ఈ రాఖీ పండుగ రోజున భద్రకాలం, అలాగే అమృత ఘడియలు ఏర్పడ్డాయి. అయితే శాస్త్రాల ప్రకారం ప్రతి రాఖీ పండుగ రోజున ఒక చెడు కాలం వస్తుంది. ఆ చెడు కాలమే భద్రకాలం. శాస్త్రాల ప్రకారం భద్రకాలంలో రాఖీ కట్టకూడదు. ఈ భద్రకాలంలో రాఖీ కడితే రాఖీ కట్టిన వారికి, అలాగే రాఖీ కట్టించుకున్న వారికి చెడు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే పూర్వం రావణాసురుడు చెల్లెలు భద్రకాలంలోనే రావణాసురుడికి రాఖీ కట్టిందట. దీని కారణంగా రావణాసురుడు రాముని చేతిలో మరణించాడు. అందుకనే ఈ భద్రకాలంలో రాఖీ కట్టకూడదు. పొరపాటున భద్రకాలంలో రాఖీ కట్టారంటే ఈ ఏడాదంతా మీకు డబ్బు కష్టాలే. అసలు ఈ భద్రకాలం ఎప్పుడొచ్చిందంటే ఆగస్ట్ 19వ తేదీన సోమవారం నాడు ఉదయం 10 నుండి మధ్యాహ్నం 1:30 వరకు భద్రకాలం నడుస్తుంది. ఈ సమయంలో పొరపాటున కూడా ఎవరికీ రాఖీ కట్టకండి. ఒకవేళ కడితే మాత్రం ఇక మీ జీవితంలో కష్టాలు ప్రారంభమైనట్టే. కాబట్టి భద్రకాలం అయిపోయిన తర్వాతే మీ సోదరులకు రాఖీ కట్టండి. రాఖీ ఎప్పుడు కట్టాలనే సందేహం చాలామందికి ఉంటుంది. అయితే ఈ రాఖీ పౌర్ణమి రోజున కొన్ని అమృత ఘడియలు ఏర్పడ్డాయి. ఆ గడియల్లో కనుక రాఖీ కడితే మీరు నక్కతోక తొక్కినట్టే. ఈ రాఖీ పౌర్ణమి వేళ 3 ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ అమృత ఘడియల్లో మీ సోదరులకు రాఖీ కడితే కట్టిన వారికి, అలాగే కట్టించుకున్న వారికి అఖండ రాజయోగం వరిస్తుంది. మధ్యాహ్నం 1:30 నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఎన్నో అమృత ఘడియలు ఏర్పడ్డాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శుభ సమయంలో మీ సోదరులకు రాఖీ కట్టండి. అలాగే మీరు కట్టే రాఖీ విషయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీకు మంచి జరుగుతుంది. మీ సోదరులకు రాఖీ కట్టే ముందు ముందుగా దేవునికి రాఖీ కట్టాలి. అంటే మీ పూజ గదిలో ఉన్న దేవుని దగ్గర ఒక రాఖీని పెట్టి, ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి దేవునికి నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీరు దేవునికి రాఖీ కట్టినట్టే. ఇలా దేవునికి రాఖీ కట్టిన తర్వాత మీ సోదరులకు రాఖీ కడితే మీకు చాలా మంచి జరుగుతుంది. మీ సోదరులకు కుంకుమ బొట్టు పెట్టి రాఖీ కట్టాలి. రాఖీ కట్టేటప్పుడు ఖచ్చితంగా 3 ముడులు వేయాలి. ఈ 3 ముడులను బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులకు చిహ్నాలుగా పరిగణిస్తారు. దేవుని బొమ్మలు ఉన్న రాఖీలను మాత్రం మీ సోదరులకు కట్టకండి. ఇలా చేయడం ఏమాత్రం మంచిది కాదని జ్యోతిష్యులు అంటున్నారు. దేవతల రాఖీలను చేతికి కడితే దేవుళ్లను అవమానించినట్టే. ముఖ్యంగా మీ సోదరులకు కట్టే రాఖీ రంగు నలుపు రంగులో అస్సలు ఉండకూడదు. రాఖీ రంగు కూడా మీ సోదరులకు అదృష్టాన్ని తేగలదు. పసుపు రంగు రాఖీని కడితే మీ సోదరుడు ఊహించని అదృష్టం వరిస్తుంది. ఎరుపు రంగు రాఖీని కడితే మీ సోదరుల జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. పచ్చ రంగు రాఖీని కడితే మీ సోదరులు ఉన్నత స్థాయికి వెళ్తారు. గులాబీ రంగు రాఖీని కడితే మీ సోదరులు అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ముఖ్యంగా రాఖీ కట్టేవాళ్లు, అలాగే రాఖీ కట్టించుకునేవాళ్లు తెలుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. ఈ రాఖీ పండుగ రోజున శ్రావణ పౌర్ణమి కూడా వచ్చింది. అయితే ఈ పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న నరదిష్టి మొత్తం తొలగిపోతుంది. శ్రావణ పౌర్ణమి సోమవారం వచ్చింది కాబట్టి ఈ రోజున శివుడిని పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శివునికి ఇష్టమైన ఈ సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు కైలాసం నుండి భూమిపైకి వస్తాడట. కాబట్టి ఈ సోమవారం నాడు సాయంత్రం 9 గంటలలోపు మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి పసుపు రంగు పూలతో అలంకరించి ఒక బెల్లం ముక్కను నివేదన పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలు. ఆ పరమేశ్వరుడు మీ భక్తికి పులకరించిపోయి మీపై తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. అలాగే ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో సుమారు 8 గంటల మధ్యలో చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ శక్తివంతమైన చంద్రకిరణాలు మన శరీరం పైన పడగానే జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. మరీ ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తే మీ కంటి చూపు మెరుగుపడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా ఒక కోరికను కోరుకుని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి. ఎవరికైతే డబ్బు కష్టాలు ఉంటాయో అలాంటివారు ఈ రాఖీ పౌర్ణమి రోజున రాత్రి 10 గంటలలోపు మీ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. ఈ పౌర్ణమి రోజున కాలికి నల్ల దారం కట్టుకుంటే డబ్బు పరంగా మీకు బాగా కలిసొస్తుంది. అలాగే పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ప్రతి ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందటి. కాబట్టి ఈ శ్రావణ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి ముందు శుభ్రంగా తుడిచి గడపలకు పసుపు రాసి గుమ్మం ముందు ముగ్గు వేసి గడప దగ్గర 2 దీపాలను వెలిగించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. మీ ఇంటిపై ఉన్న నరదిష్టి తొలగిపోవాలంటే ఈ శ్రావణ పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టండి. ఇలా కడితే మీ ఇంటికున్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. మన హిందూ ధర్మంలో ఉసిరి చెట్టును చాలా పవిత్రంగా భావిస్తారు. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు పుట్టిందట. కాబట్టి ఈ శ్రావణ పౌర్ణమి రోజున ఉసిరి చెట్టును ముట్టుకుంటే చాలు, మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఎవరైతే అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు ఈ రాఖీ పౌర్ణమి రోజున రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే మీకున్న అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి.
అలాగే మీ బీరువా నిండా ఎప్పుడూ డబ్బులు ఉండాలంటే ఈ పౌర్ణమి రోజున మీ బీరువాలో లక్ష్మీదేవి పట్టాన్ని పెట్టండి. ఇలా పెడితే ముక్కోటి దేవతల ఆశీస్సుల వల్ల మీ ధనం రెండింతలు అవుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున దంపతులు కలవకూడదు. శ్రావణ పౌర్ణమి రోజున మాంసం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను మాత్రం అస్సలు తినకూడదు. అలాగే ఈ పౌర్ణమి రోజున సర్పు, అలాగే సబ్బులను కొనకూడదు. ఇంట్లో బూజు దులపకు. ఈ